నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మిమ్ములను మీ కుటుంబాలను ప్రభు సమృద్ధిగా దీవించి తన సమాధానంతో నడిపించును గాక. ఉదయకాలమే ప్రభు వాక్యం చేత మనం ధైర్యపరుస్తూ, మనం వెళ్ళవలసిన మార్గంలో మనకు త్రోవ చూపిస్తూ, మీరు భయపడకండి, నేను మీకు తోడే ఉన్నానని చెప్తూ ఉదయకాలమే నిన్ను నడిపిస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు, ప్రోత్సాహపరుస్తున్నాడు. నేను మీకు తోడే ఉన్నానని ప్రతి విషయంలో నిన్ను మాట్లాడి నడిపిస్తున్నాడు. అంతగా నిన్ను ప్రేమించే దేవుడు, అంతగా నిన్ను కాపాడే దేవుడు ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 113వ కీర్తన 3వ వచనం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, ఆయన ఉదయకాలం నుంచి మరి సూర్యాస్తమయం వరకు అంటే ప్రతి నిత్యం ఆరాధింపదగిన దేవుడు, స్తుతింపదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఆయనకి ఎన్ని స్తుతులు చెల్లించినా తక్కువ. ఎందుకంటే ఆయన ఆశ్చర్య కార్యములు అలాంటివి. ఆయన గొప్ప కార్యములు చేసే దేవుడు, విడుదలిచ్చే దేవుడు, సమాధానపరిచే దేవుడు, తృప్తిపరిచే దేవుడు. మన జీవితంలో మనం ఆలోచిస్తే, మనం వివేచిస్తే ఎన్నో చేశాడు కదా, అవి మనం చెప్పలేము, వివరించలేము. కానీ ఏం చేయాలంటే ఆయనకు స్తుతి చెల్లించాలి. ప్రతి వాటిని జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నా జీవితంలో ఇది చేసావు, నాకు రక్షణ ఇచ్చావు, స్వస్థత ఇచ్చావు, మంచి ఉద్యోగం ఇచ్చావు, వివాహం చేసావు, నా జీవితంలో జరగని కార్యాలను జరిగించిన దేవుడు అని హృదయపూర్వకంగా స్తుతి చెల్లించినప్పుడు ప్రభు నీ జీవితంలో ఇంకా ఆనందిస్తాడు. నేను చేసిన వాటన్నింటికీ నన్ను ఇంకా కనపరుస్తున్నారని దేవుడు ఇంకా నిన్ను మెచ్చుకుంటాడు. సూర్యాస్తమయ సమయంలో ఏలియా భక్తుడు ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి అగ్ని భూమి మీదకి దిగి అక్కడున్న కట్టెలను మందసాన్ని దహింపజేసి, అక్కడ ఏలియా ఆ ప్రార్థన చేసినప్పుడు ఏలియాను ఘనపరిచాడు. అంతమందిలో ఒక్కడు ప్రార్థించినప్పుడు గొప్ప ఘనత, గొప్ప విజయాన్ని, గొప్ప సాహస కార్యములు ఏలియా ద్వారా ప్రభు జరిగించాడు. ఈరోజు మనం స్తుతి చెల్లించినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన అద్భుతం చేసే దేవుడు, నీ జీవితంలో ఊహకందని కార్యములు జరిగించే దేవుడు. గుర్తుపెట్టుకోండి, ప్రతి విషయంలో స్తుతి చెల్లించు. ఇలాగ చేయుట నీ విషయంలో దేవుని చిత్తం జరిగించబడుతుంది, నెరవేర్చబడుతుంది. ఇంకా నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు ప్రభు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే కుటుంబం అంతా కలిసి స్తోత్రం చెల్లించండి, ఆయన ఆరాధించండి, ఆయన నామం ఎత్తిపట్టి గొప్ప కార్యములు చేసిన నీవే దేవుడు అని ఎల్లప్పుడూ స్తుతించండి. ఈ స్తుతుల ద్వారా ఇంకా నీ జీవితంలో ఎన్నో కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగా. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎప్పుడు నేను స్తుతించే మనసును అనుగ్రహి ప్రతి వారిని స్తుతులతో ప్రభా వారి హృదయాన్ని వారి ఇంటి నింపమని ప్రార్థిస్తున్నాను.
ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలకు గొప్ప కార్యములు జరిగించండి, ఆశ్చర్య కార్యములు జరిగించండి. ప్రభువా, అన్ని విషయాల్లో భయపడుతున్నారేమో, కృంగిపోయారేమో, అధైర్యం కలిగి ఉన్నారేమో, బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బంధకం నుంచి విడిపించండి, ప్రతి రోగం నుంచి విడిపించండి, ప్రతి సమస్య నుంచి విడిపించండి, ప్రతి సేవా పరిచర్యను దీవించండి, ప్రతి సేవకులను ఆశీర్వదించండి. నీ బిడ్డలు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడే ఉండి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరిచి ప్రభువా, మీ వాక్యం చేత స్థిరపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరిచి తన సమాధానంతో సమృద్ధితో నడిపించునుగాక. ఆమేన్.